హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
తొలి ఏకాదశి రోజు ఏదైతే మనం మనసులో ఉండే కోరికల్ని, మనలో ఉండేటువంటి కొన్ని చెడు తీసేసి స్వామివారు మంచి ఇవ్వమని కోరాలి. మనం ఎంత ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా భగవంతుణ్ణి మనం కేవలం అడగవలసింది ఆరోగ్యం మాత్రమే ఇవ్వమని కోరాలి. మనం ఆరోగ్యంగా ఉంటే ఎంత సంపాదనైనా సంపాదిస్తాం, ఎంత ఉద్యోగాన్ని అయినా సంపాదిస్తాం. కాబట్టి మనం కోరవలసింది కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే అడగాలి. ఏ విధమైనటువంటి కోరికలని కోరకూడదు, భగవంతుణ్ణి విసి విసించకూడదు.
ఇంటికన్నా గుడి పదిలం అంటారు కదండి, నిజమే అది. గుడికి వెళ్ళగానే ఒక పాజిటివ్నెస్ వస్తుంది. సో మేము ఈసారి తొలి ఏకాదశి నాడు దర్శించుకున్న రెండు గుళ్ళు ఈ వీడియోలో మీరు చూస్తారు. మొదటిగా మేము కనకమామిడిలో ఉన్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చేసాము. చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది. గుడి వాతావరణం కూడా చల్లగా ఉంది ఇక్కడ. ముందుగా మనకు విఘ్నేశ్వర స్వామి దర్శనమిస్తారు. తర్వాత పాండురంగడు విఠలేశ్వర స్వామి రూపంలో ఉన్నారు ఇక్కడ. చాలా అరుదుగా చూస్తుంటాము ఇలా, నాకు బాగా అనిపించింది. గుడి ఆవరణ కూడా చుట్టూ, గర్భగుడి చుట్టూ ఇలా పూల మొక్కలు పెంచారు. అండ్ ఇక్కడ మనకి శ్రీ యోగ నరసింహస్వామి వారి దర్శనమిస్తారు. గుడి ప్రాంగణం అంతా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. చెట్లు, ఆ గాలి ఎంత బాగా అనిపించిందో. మనకు దశావతారాలు కూడా కనిపిస్తాయి చుట్టూతా. క్షేత్రపాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇస్తారు ఇక్కడ. మన గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేతమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఇస్తారు. ఎంత చక్కగా ఉన్నారు స్వామివారు. ఏకాదశి కాబట్టి తులసి దళాలతో ప్రత్యేక పూజలు జరిపారు ఇక్కడ. స్వామివారి వాహనమైన గరుత్మంతుడు. ఈ గుడి విశిష్టత ఏంటో పూజారి గారి మాటల్లో మీరు తెలుసుకోవచ్చు ఇక్కడ.
ఇక్కడ ఈ కనకమామిడి క్షేత్రంలో దాదాపుగా స్వామివారు నాలుగు వందల సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి మూర్తి ఉన్నారు. కొత్తగా పన్నెండు సంవత్సరాలైంది పెద్ద మూర్తిని ఏర్పరిచి. ఇక్కడ ప్రతి శుక్రవారం శుక్రవారం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అభిషేకం అయిన వెంటనే అలంకరణ. ఇలా తర్వాత శనివారం రోజున విశేషమైనటువంటి పుష్పాల మహా ఆరతి ఉంటుంది. తర్వాత ప్రతి శనివారం శనివారం అన్నదానం ఉంటుంది. తర్వాత భక్తుల కోరిక మేరకు గోపూజ కూడా ఉంటుంది. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇంకా విశిష్టత ఏంటంటే ఈ గుడిలో మనకు చుట్టూరా ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు వృక్షాలు అనేది నాటినారు. అంటే ఆయా జాతకుడికి ఒక్కొక్క నక్షత్రం ఉంటుంది.
ప్రసాదం ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోండి.
ఆ నక్షత్రం సంబంధించిన ఒక వృక్షాన్ని ఇక్కడ నాటడం జరిగిందనమాట.
ఓ.
అంటే ఇక్కడ ఒక ప్రదక్షిణ చేసుకుంటే, ఆలయ ప్రదక్షిణ చేసుకుంటే వారిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ అనే ఒక ఆలోచన అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ చాలా అది ఒక విశిష్టమైనది. ఇంకా అలాగే ఇక్కడ ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు హనుమంతుడు. ఇక్కడ హనుమాన్ అనే ఒక స్టాచ్యూ కూడా పెద్దగా ఉంటుంది. ఇది ఈ యొక్క గుడి విశిష్టత. అలాగే ప్రతి మంగళవారం మంగళవారము యోగా నరసింహస్వామికి, ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం ఉంటుంది. అలాగే బుధవారం రోజున వినాయకుడికి, విఠలేశ్వర స్వామికి కూడా అభిషేకం ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రతి నిత్యం జరిగేటువంటి కైంకర్యాలు ఇవి అన్నమాట. అలాగే అత్యంత మంచి విశిష్టతమైన మన వైకుంఠ ఏకాదశి పర్వదినాన బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఓకే.
ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విశిష్టమైనటువంటి పూజ, ప్రత్యేకమైన పూజలు కూడా ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టతలు ఇవి.
అంటే ఈరోజు శయన ఏకాదశి కాబట్టి ఇక్కడ వి- విశేషం.
ఈరోజు తొలి ఏకాదశి, అలాగే శయన ఏకాదశి. అంటే శ్రీ మహావిష్ణువు శయనింపు అంటే ఆయన నిద్రావస్థలోకి వెళ్ళిపోతారనమాట. అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి నాలుగు నెలలు అంటే చాతుర్మాసాలు, మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు స్వామివారు మళ్ళీ మేల్కొంటారు. కాబట్టి మనం ఈ తొలి ఏకాదశి రోజు ఏదైతే మనం మనసులో ఉండే కోరికల్ని, మనలో ఉండేటువంటి కొన్ని చెడు తీసేసి స్వామివారు మంచి ఇవ్వమని కోరాలి. మనం ఎంత ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా భగవంతుణ్ణి మనం కేవలం అడగవలసింది ఆరోగ్యం మాత్రమే ఇవ్వమని కోరాలి. మనం ఆరోగ్యంగా ఉంటే ఎంత సంపాదనైనా సంపాదిస్తాం, ఎంత ఉద్యోగాన్ని అయినా సంపాదిస్తాం. కాబట్టి మనం కోరవలసింది కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే అడగాలి. ఏ విధమైనటువంటి కోరికలని కోరకూడదు, భగవంతుణ్ణి విసి విసించకూడదు.
ఏ గుడికి వెళ్ళినా ఆ గుడి విశిష్టత తెలుసుకొని దర్శించుకుంటే ఇంకా బాగుంటుంది. గుడి ప్రాంగణం అంతా ఇలా చాలా విశాలంగా, చుట్టూతా పచ్చగా బాగుంది. ఇక్కడ చాలా పెద్ద విగ్రహం హనుమంతుల వారిది. రావి చెట్టు నాకు ఊర్లలో ఉండే పెద్ద గుళ్ళు లాగానే అనిపించాయి. చాలా బాగుంది ప్లేస్. మీకు వీలైతే ఎప్పుడైనా వచ్చి దర్శించుకోవచ్చు.
ఇదే మస్తు పోజింగ్.
ఈసారి మా తొలి ఏకాదశి ఇలా దేవుడి సన్నిధిలో గడిచిపోయింది. మరో గుడి చేవెళ్ళలో ఉన్న స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చేసాము. ఈ గుడిని చూస్తే మా ఊర్లో రామాలయం చూసినట్టే అనిపించింది. చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ లాగే అనిపించింది ఆవరణ మొత్తం.
ఈ గుడి దాదాపు ఐదు వందల శతాబ్దాల కిందటదంట. అండ్ స్వామివారు ఇక్కడ శిలారూపంలో కొలువై ఉన్నారు. చాలా చక్కగా ఉన్నారు అలంకరణ అంతా. ఇక్కడ శివయ్య కూడా కొలువయ్యారు. ఆయనకు దండం పెట్టుకొని ఇంకా బయలుదేరాము. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.